ఉండిలో రఘురామకృష్ణంరాజు ప్రచార జోరు. అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ మంగళహారతులతో ఘన స్వాగతం పలికిన అభిమానులు, నాయకులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలంలో జనసేన బీజేపీ బలపరిచిన ఉండి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కనుమూరి రఘురామకృష్ణంరాజు శుక్రవారం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ మేరకు వేండ్ర, వేండ్ర అగ్రహారం, పాలకోడేరు గ్రామాల్లో ఆయన పర్యటించారు. అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ మంగళహారతులతో అభిమానులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు, ఉండి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు, ప్రముఖ సినీ హాస్య నటులు thirty years industry Prithviraj, Jogi brothers Krishnamraju, B J P, Janasena, Telugu Desam party మండల నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. ప్రచార కార్యక్రమం అనంతరం పాలకోడేరు గ్రామంలో కొత్తపల్లి ఏడుకొండలరాజు పెళ్లి రోజు వేడుకల్లో ఆయన పాల్గొని కేకును కట్ చేయించి కేకు తినిపిస్తూ శుభాకాంక్షలు తెలిపారు.
సైకో భవానీ, సైకో భవానీ, జై తెలుగుదేశం.
గుర్తుపై ఒకటి, అలాగే కమల గుర్తుపై ఒకటి.
పండు ఆగండి ఒకసారి.
ప్రచారం వెనకాల పెట్టాలి. మీ అన్నయ్య ఓటు ముద్ర రాజు గారి గుర్తు సైకిల్ సైకిల్. అన్నా మనందరి
టీడీపీ పాలన విరిగిపాయే, పరిశ్రమలు పారిపోయే, వలసలేమో పెరిగిపాయే, పరిశ్రమలు పారి.
గారు రఘురామకృష్ణరాజు గారు ఎన్నికల గుర్తు సైకిల్. అత్యధిక అత్యధిక అంటే చివరి మెజారిటీ తోటి ఓటర్ మహాశయులారా నేను ప్రార్థిస్తున్నాం. అలాగే మన ప్రార్థిస్తున్నాం. మరుపు పొందండి అమ్మలారా, మన ఎన్నికల గుర్తు సైకిల్. లోపల భోజనం పెడుతున్నారు సార్. కార్యకర్తలందరూ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా బండ్లు పక్కకు పెట్టి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు యాదృచ్ఛికంగా మరి మేము పాలకోడేరులో ఇవాళ సాయంత్రం ప్రోగ్రాం పెట్టుకోవాలి అనుకుంటాం. వేండ్ర వేండ్ర అగ్రహారం, పాలకోడేరు. బట్ ఇదే సందర్భంలో మరి మనకి ఏడుకొండలరాజు గారి పెళ్లి రోజు, మా నాగరాజు పుట్టినరోజు, అలాగే ఆ కోటిరాజు గారి పుట్టినరోజు ఒకేసారి మేము ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకునే ముందు మాకు ఏం తెలియదండి. మధ్యాహ్నం నాగరాజు ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళి ఉండి వెళ్ళి సాయంత్రం మళ్ళీ ఇక్కడ అరేంజ్ చేసుకుందాం. సాయంత్రం దీని గురించి మాట్లాడుకుంటా ఉంటే ఈయన విషయం అని చెప్తున్నా, నా పుట్టినరోజు కూడా ఇవ్వాలి నేను అన్నా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అందరికీ ఊర్లో వారికి ఆయన పెళ్లి రోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ఫంక్షన్, అదే రోజు మరి పృథ్వీ గారు కూడా ప్రచార కార్యక్రమాలు రాష్ట్రం అంతా పర్యటిస్తూ ఇక్కడికి రావటం చూస్తూ ఉంటే మరి అన్నీ మంచి శకునములే, సీటు నెగ్గే సూచనలే అని చెప్పుకోక తప్పదు.
పాటు పుట్టినరోజు జరుపుకుంటున్న పాలకోడేరు మండల అధ్యక్షుడు మన కోటిరాజు గారు, అలాగే ఏడుకొండలరాజు గారు పెళ్లి రోజు అన్ని కూడా ఈ రోజు మన రఘురామకృష్ణరాజు గారు, పృథ్వీరాజు గారు ఆధ్వర్యంలో ఇక్కడ పాలకోడేరులో జరుపుకున్నాం. చాలా సంతోషం. ఏదైతే మన ఉండి నియోజకవర్గానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్న మన కనుమూరి రఘురామరాజు గారి విజయం కోసం మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఏకమయ్యి ఆయన ఉండి నియోజకవర్గం నుంచి అత్యధిక భారీ మెజార్టీ ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
రఘురామకృష్ణరాజు గారు మన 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 గ్రామానికి ఎన్నో రకాల సేవలు చేయడం జరిగింది. ఎందుచేతంటే మన గ్రామానికి కూడా ఆయన పద్దెనిమిది లక్షల యాభై వేలు నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో మొత్తం కంప్లీట్ రఘురామకృష్ణ కృష్ణరాజు గారు మనకు ఆరు కోట్ల యాభై లక్షలు ఉంది. అలాగే మన మండలంలో కూడా, పాలకోడేరు మండలంలో కూడా రెండు కోట్ల చిల్లర నిధులు ఇవ్వడం జరిగింది.
పేదవాడికి మంచి రోజులు వచ్చాయని ఈ కలయిక మాట. కూటమి అభ్యర్థులు ముఖ్యంగా మరి జనసేన, బీజేపీ, టీడీపీ అభ్యర్థిగా మన రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గం నుంచి. ఉండి అంటే తెలుగుదేశం అడ్డా, ఎప్పుడు కాదు, ఎప్పుడు చూసినా కూడా తెలుగుదేశానికి ఎంతటి ఎంత విజయాలున్నా అపజయాలున్నా ఉండి మటుకు తెలుగుదేశం జెండా రెపరెపలాడుతూ ఉండేది. ఇప్పుడు ఏంటంటే
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.